NavaChaitanya YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్నటువంటి నవచైతన్య ఇప్పుడు క్విక్ రివిజన్ చేసుకునేందుకు వీలుగా సులభంగా అర్థం చేసుకునేందుకు గాను మీకు వీడియో పాఠ్యాంశాలను కూడా అందిస్తుంది. ఈ పాఠ్యాంశంలో మనం 10వ తరగతి బయాలజీలోని పోషణ అనే పాఠ్యాంశంలోని చివరి వీడియో ఇది, 5వ వీడియో. ఇక్కడ మనకి మానవుల్లో జరిగేటటువంటి జీర్ణక్రియ గురించి అయితే మనం లాస్ట్ వీడియోలో అయితే డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియోలో అయితే మనం మానవ జీర్ణ వ్యవస్థకు వచ్చేటటువంటి లోపాలు ఏమిటి, అలాగే అజీర్తి వల్ల కలిగే వ్యాధులు ఏమిటి, వాటిని పరిష్కారం ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా అజీర్తికి కలగకుండా ఉండాలంటే మనం పాటించాల్సినటువంటి మెరుగైన అలవాట్ల గురించి చూద్దాం. ముందుగా సాధారణమైనటువంటి సమతుల ఆహారాన్ని తీసుకోవడం, 2 మెల్లగా ప్రశాంతంగా తినడం, 3 ఆహారం బాగా నమిలి తినడం, 4 తిన్న వెంటనే వ్యాయామం వంటి పనులు చేయకపోవడం, 5 సరిపడినంత నీరు తాగాలి, క్రమబద్ధంగా సాఫీగా మల విసర్జన జరిగేటట్లు చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే మనకి ఆరోగ్యకరమైనటువంటి జీర్ణ వ్యవస్థ ఉంటుంది, ఎటువంటి వ్యాధులు రాకుండా మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. కొన్ని సందర్భాల్లో జీర్ణాశయం ఆంత్రమూలంలో ఏర్పడిన పుండ్లు అజీర్తికి కారణమవుతాయి. వీటిని మనం అల్సర్స్ అంటాం అన్నమాట. ఈ పరిస్థితిని ఎక్కువగా ఎల్లప్పుడూ చికాకు, ఆందోళనతో ఉండేవారిలో మనం చూస్తాము. అదే కాకుండా విశ్రాంతి లేకుండా పనిచేయడం, హడావిడిగా భోజనం చేయడం అజీర్తికి కారణాలు. ఈ మధ్యకాలంలో జీర్ణాశయంలో ఏర్పడిన అల్సర్స్, అంతేకాకుండా బ్యాక్టీరియా కూడా కారణమవుతుందని తెలిసింది. అంటే మనం తీసుకునే ఆహారంలో ఉండే బ్యాక్టీరియా కూడా ఈ అల్సర్స్కి కారణమవుతాయని చెప్తున్నారు అనమాట. ఆరోగ్యంగా ఉండాలంటే మలబద్ధకం లేకుండా ప్రతిరోజు మనం జీర్ణనాళాన్ని శుభ్రం చేసుకోవాలి, ఖాళీ చేయాలి. జీర్ణం కాని ఆహారం పెద్ద ప్రేగులో చాలా రోజుల వరకు అలాగే నిల్వ ఉంటే అందులో పెరిగే బ్యాక్టీరియా విడుదల చేసే హానికరమైన పదార్థాలు రక్తంలోకి శోషించబడతాయి. మనం ఆహారంలో పీచు పదార్థాలు తీసుకోవడం వలన మలబద్ధకాన్ని నివారించవచ్చు. మనం తీసుకునే ఆహారంలో కానీ మనం పీచు పదార్థాలకు సంబంధించిన పోషకాలు ఉన్నట్లు చూసుకున్నట్లయితే దీన్నైతే మనం మలబద్ధకాన్ని నివారించవచ్చు. మరి పోషకాహారం లోపం వల్ల కలిగే వ్యాధులు ఏమిటి, వాటి వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు ఏంటి ఒకసారి చూద్దాం. మన శరీరంలో జీవక్రియలన్నీ సక్రమంగా నిర్వర్తించడానికి సరైన ఆహారం అవసరమని చెప్పుకున్నాం.
మనం తినే ఆహారం సంతులాహారంగా ఉండాలి. అంటే దానిలో శరీరానికి కావాల్సినవన్నీ తగి పాలలో పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వులు, ఖనిజ లవణాలు, విటమిన్లు మొదలైనవి తగిన పాలలో ఉండాలి. ప్రపంచ జనాభాలో మూడింట రెండు వంతులు, చూడండి, మూడింట రెండు వంతులు అంటే 2/3 వంతు మందికి ఆహారం సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. అంటే ప్రపంచంలో మొత్తంగా మూడొంతుల రెండు వంతులు, రెండు వంతుల మంది ఈ మాల్ న్యూట్రిషన్ అంటారు. సంతులిత ఆహారం లేకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కొంతమందికి ఎక్కువ కెలోరిక్ విలువ గల, అంటే ఎక్కువ కెలోరిఫిక్ విలువ గల ఆహారం తినడం వల్ల కూడా వ్యాధులు పాలవుతున్నారు. అంటే అవసరానికి మించి పోషకాహారాలు అంటే కెలోరిఫిక్ విలువలు ఉండే ఆహారం తినడం వల్ల ప్రాబ్లం అయితే వస్తుంది. ఎక్కువ మంది సంతులాహారం లభించకపోవడం వల్ల వ్యాధులకు గురవుతున్నారు. అంటే సంతులిత ఆహారం ఏదైతే ఉందో అది లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మనం తినే ఆహారంలో ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పోషక పదార్థాలు తగిన పాలలో లేకపోవడాన్నే పోషకాహార లోపం అంటాము. అంటే పోషకాహార లోపం అంటే ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పోషకాలు ఉండాల్సిన పాలలో కంటే తక్కువ ఉంటే దాన్ని పోషకాహార లోపం అంటాం. అనారోగ్యం, కావాలని తినకపోవడం, పోషక విలువల పట్ల, ఆహారం వండే పద్ధతుల పట్ల సరైన అవగాహన లేకపోవడం, ఆర్థిక సామాజిక అంశాలు మొదలైనవన్నీ మన దేశంలో పోషకాహార లోపానికి కారణమవుతున్నాయి. మన దేశంలో ఆహారం అంటే పోషకాహార లోపానికి కారణాలు ఏమేమి ఉండొచ్చు అంటే మొదటిది అనారోగ్యం అని చెప్తాం. 2 కావాలని తినకపోవడం, 3 పోషక విలువల పట్ల ఆహారం వండే విధానం పైన అవగాహన లేకపోవడం, 4 సామాజిక ఆర్థిక అంశాలు అని చెప్తాం. అయితే ఈ పోషకాహార లోపాన్ని 3 రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి ప్రోటీన్ సంబంధిత పోషకాహార లోపం, దీన్నే క్వాషియార్కర్ అంటారు. రెండోది కెలోరీల పరమైన పోషకాహార లోపం, దీన్నే మరాస్మస్ అంటారు. మూడోది పోషక విలువలు లేని ఆహారం తీసుకోవడం, ఇది కూడా ఒక రకమైనటువంటి సమస్యే. ముందుగా క్వాషియోర్కర్ గురించి మాట్లాడుకుందాం. ఇది ప్రోటీన్ లోపం వల్ల కలిగే వ్యాధి. క్వాషియోర్కర్ ప్రోటీన్ లోపం వల్ల కలిగే వ్యాధి. శరీరంలోని కణాంతర అవకాశాలలో నీరు చేరి శరీరం అంతా ఉబ్బినట్లుగా కనిపిస్తుంది. కండరాల పెరుగుదల చాలా నెమ్మదిగా ఉంటుంది. కాళ్ళు, చేతులు, ముఖం బాగా ఉబ్బి ఉంటాయి. పొడిబారిన చర్మం, విరోచనాలతో వీళ్ళు బాధపడుతూ ఉంటారు. ఓకే, క్వాషియోర్కర్ అంటే కణాంతర అవకాశాలలో నీరు చేరిపోయి శరీరం అంతా ఉబ్బిపోయి ఉంటుంది. కాళ్ళు, చేతులు, ముఖం బాగా ఉబ్బి ఉంటాయి. ఇక తర్వాత వచ్చేసి మెరాస్మస్ అండి. ఈ వ్యాధి ప్రోటీన్, క్యాలరీలు రెండింటి లోపం వల్ల కలుగుతుంది. అంటే అటు ప్రోటీన్లు ఇటు క్యాలరీలు రెండింటి లోపం వల్ల వస్తుంది. సాధారణంగా ఈ వ్యాధి వెంట వెంటనే గర్భం దాల్చడం, పిల్లల్లో ఎక్కువ అంటే ఎక్కువ కాన్పులైన తల్లికి పుట్టే పిల్లల్లో సంభవిస్తుంది అనమాట. అంటే ఎక్కువ కాన్పులైన తల్లికి పుట్టే బిడ్డకి ఈ సమస్య వస్తుందన్నమాట. ఈ పటంలో మీరు చూడొచ్చు, మొదటి దాంట్లో మీకు క్వాషియోర్కర్ కనిపిస్తున్నారు, రెండో దాంట్లో మనకి మెరాస్మస్ అయితే కనిపిస్తుంది. మూడోది స్థూలకాయత్వం అండి.
అంటే ఈ వ్యాధిగ్రస్తుల్లో నిస్సత్తువగా, బలహీనంగా ఉండడం, కీళ్లవాపు, కండరాల్లో పెరుగుదల లోపం, పొడిబారిన చర్మం, విరోచనాలు మొదలైన లక్షణాలు కనిపిస్తుంటాయి మెరాస్మస్ కలిగేటటువంటి శిశువుల్లో. ఇక మూడవది ఒబిసిటీ అంటాము, స్థూలకాయత్వం. పిల్లలు అధిక ఆహారాన్ని ఎక్కువగా తినడం వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. ఎక్కువ ఆహారం తీసుకోవడం వల్ల వచ్చేటటువంటి వ్యాధి అనమాట. ఈ మధ్యకాలంలో ఇది ఒక పెద్ద ఆరోగ్య సమస్యగా మారింది. ఎందుకంటే బయటికి వెళ్ళి భౌతికమైనటువంటి క్రీడలు ఆడకుండా ఉండడం వల్ల కూడా ఈ సమస్య వస్తుందన్నమాట. స్థూలకాయంతో బాధపడుతుండే వ్యక్తులకి డయాబెటీస్ కానివ్వండి, అంటే చక్కెర వ్యాధి, గుండె సంబంధిత వ్యాధులు, జీర్ణ సంబంధిత సమస్యలు తొందరగా గురి అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి స్థూలకాయత్వాన్ని మనం అందరూ కూడా జాగ్రత్తగా చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి తగిన వ్యాయామం చేయాల్సి ఉంటుంది. విటమిన్ లోపం వల్ల కలిగే వ్యాధులు. విటమిన్లు జీవ సంబంధిత పదార్థాలు. ఇవి మన శరీరానికి చాలా తక్కువ పరిమాణంలో అవసరమయ్యేటటువంటి సూక్ష్మ పోషకాలు. నిజానికి విటమిన్లు శరీరంలో సంశ్లేషించబడవు. సాధారణంగా విటమిన్లు లోపాలను గురి కావడం కూడా జరుగుతుంది. అంటే విటమిన్లు మన శరీరంలో తయారు చేయబడవు, మనం ఖచ్చితంగా వెలుపల నుండి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ దీంట్లో కానీ ఇంబ్యాలెన్స్ అయిందనుకోండి, సరైన స్థాయిలో విటమిన్ కానీ తీసుకోకపోతే మనకు వ్యాధులు కలిగేటటువంటి సమస్య కూడా ఉంటుంది. ఎందుకంటే మన శరీరం విటమిన్లను పొందడానికి రెండు రకాల వనరులు కలిగి ఉంటుంది. ఒకటి, మనం తినే ఆహారం ద్వారా విటమిన్లు లభ్యత. రెండు, జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియా విటమిన్లను సంశ్లేషించి శరీరానికి అందిస్తుంది. అంటే పెద్ద ప్రేగులో కానీ చిన్న ప్రేగులో ఏదైతే జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియాలు కూడా కొన్ని విటమిన్లు అయితే మనకి తయారు చేసిస్తాయి. విటమిన్లు రెండు రకాలుగా ఉంటాయి. విటమిన్లు అవి కరిగే విధానం బట్టి, ఒకటి నీటిలో కరిగేవి, కొవ్వులో కరిగేవి. నీటిలో కరిగేవి కేవలం బి, సి మాత్రమే. బి కాంప్లెక్స్ విటమిన్లు, అదే విటమిన్ సి అనేది మీకు నీటిలో కరుగుతాయి. మిగతా విటమిన్లన్నీ కూడా కొవ్వులో కరుగుతాయి. ఏ, డి, ఈ, కే విటమిన్లు కొవ్వులో కరుగుతాయి. మనం తినే ఆహారం ద్వారా శరీరానికి కావలసిన విటమిన్లు లభిస్తాయి. సరైన పాలలో లేకపోయినట్లయితే విటమిన్ లోపాల వ్యాధులు కారణమవుతాయి. సరైన స్థాయిలో కానీ మనం తీసుకోకపోయినట్లయితే విటమిన్ లోపాల వల్ల మనకి చాలా వ్యాధులు వస్తుంటాయి అన్నమాట. మరి వాటికి సంబంధించిన టేబుల్ గురించి అయితే మనం చదవాలి. సో టేబుల్కి వెళ్ళే ముందు ఏం నేర్చుకున్నాం అనేది టెక్స్ట్ బుక్ చివరిలో మనకి షార్ట్గా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా ఒకసారి చూసేసుకుందాం. స్వయం పోషక విధానంలో సరళమైన అకర్బన పదార్థాలైనటువంటి కొన్ని ఖనిజ లవణాలు నీటిని నేల నుండి గ్రహిస్తాయి. గాలిలో కార్బన్ డైఆక్సైడ్ను ఉపయోగించి బాహ్య శక్తి జనకమైన సూర్యకాంతి సమక్షంలో అధిశక్తి కలిగినటువంటి సంక్లిష్ట కార్బన్ పదార్థాలు తయారు చేస్తాయి. దీన్ని మనం కిరణజన్య సంయోగ క్రియ అంటాము. ఈ కిరణజన్య సంయోగక్రియ విధానంలో పత్రహరితం కలిగిన ఆకుపచ్చని మొక్కలు గ్లూకోజ్ మరియు పిండి పదార్థాల వంటి పదార్థాలను ఉత్పత్తి చేయడానికి కాంతి సమక్షంలో కార్బన్ డైఆక్సైడ్ నీటిని ఉపయోగించుకుంటాయి. కిరణజన్య సంయోగ సంయోగాల క్రియలు ఆక్సిజన్ వ్యర్థ పదార్థంగా విడుదలవుతుంది. మధ్యస్థ ఉప ఉత్పన్నంగా మనకి విడుదలవుతుంది. కిరణజన్య సంయోగ క్రియ ప్రధానంగా హరితరేణులో జరుగుతుంది. హరితరేణులోని గ్రానాలో కాంతి చర్య, స్ట్రోమాలో నిష్కాంత చర్య జరుగుతుంది. కిరణజన్య సంయోగ క్రియలో గ్లూకోజ్, నీరు మరియు ఆక్సిజన్లు అంత్య పదార్థాలుగా ఏర్పడతాయి. హరితరేణువుల్లో కిరణజన్య సంయోగ క్రియ జరిగేటప్పుడు ఈ క్రింద చర్యలు జరుగుతాయి. ఓకేనా? హరితరేణుల్లో జరిగేటటువంటి చర్యలు అయితే ఇవ్వడం జరిగింది. వాటి గురించి ఒకసారి చూద్దాం. ఒకటి, కాంతి శక్తి రసాయన శక్తిగా మారడం, నీటి అణువు విచ్ఛిత్తి చెందడం, కార్బన్ డయాక్సైడ్ కార్బోహైడ్రేట్లుగా క్షయీకరణం చెందడం జరుగుతుంది. ఇతర జీవులు తయారీకి అంటే ఇతర జీవులు తయారు చేసిన సంక్లిష్ట పదార్థాలను ఆహార పదార్థాలుగా తీసుకోవడమే పరపోషణ. అంటే ఇతర జీవి తనతో ప్రమేయం లేకుండా ఇతర జీవులు ఏవైనా ఆహారాన్ని తయారు చేస్తే వాటిని సంగ్రహించడాన్ని మనం పరపోషణ అంటాము. పోషణ పద్ధతులు ఆహార పదార్థాల లభ్యతపైన మరియు ఆహారం పొందే విధానంపైన ఆధారపడి ఉంటాయి. కొన్ని ఏకకణ జీవులు శరీర ఉపరితలం నుండి ఆహారం సేకరించినప్పటికీ జీవి సంక్లిష్టతను పెరిగే కొలది వివిధ భాగాలు ప్రత్యేక విధులు నిర్వహించడానికి వీలుగా ఉంటాయి. అంటే ఏకకణ జీవులతో మనం పోల్చుకుంటే బహుకణ జీవులకు వచ్చేసరికి శరీర సంక్లిష్టత పెరిగేటప్పుడు అంటే శరీరం నిర్మాణం అభివృద్ధి చెందే కొంది వాటిలో నిర్వర్తించాల్సిన విధులుగాను ప్రత్యేకమైన నిర్మాణాలను వేరు చేయబడతాయి, విభేదించబడతాయి ఒకదానితో ఒకటి. సంక్లిష్ట హైడ్రోకార్బన్లు, ప్రోటీన్లు, లిపిడ్లు సరళ అణువులుగా ఎంజైమ్ల సాయంతో విడగొట్టబడి శరీరంలో శోషణకు అనువుగా మార్చే ప్రక్రియనే జీర్ణక్రియ అంటారు. ఇది కూడా మనం మాట్లాడాము. మానవులోని ఆహారం తిన్న తర్వాత అది వివిధ దశల్లో జీర్ణాశయ గ్రంథుల ద్వారా స్రవించబడిన ఎంజైమ్లో విడగొట్టబడుతుంది. జీర్ణమైన ఆహారం చిన్న ప్రేగుల్లో శోషించబడి అక్కడి నుండి ప్రతి కణానికి పంపబడుతుంది. జీర్ణ వ్యవస్థలు ఆహారనాళంతో పాటుగా అనేక అనుబంధ అవయవాలు జీర్ణరస గ్రంథులు ఉంటాయి. మానవుని జీర్ణ వ్యవస్థ క్రింది విధులు నిర్వహిస్తుంది. ఒకటి, అంతర్గ్రహణము అంటే ఆహారం తీసుకోవడం. రెండు, జీర్ణక్రియ. సంక్లిష్ట పదార్థాలను ఎంజైమ్ల సహాయంతో సరళ పదాలుగా మారుతాయి, వాటిని శరీరం ఉపయోగించుకుంటుంది. శోషణ, జీర్ణమైన ఆహారం ఆహారనాళం గుండా ప్రధానంగా చిన్న ప్రేగుల గుండా ప్రయాణించేటప్పుడు ప్రసరణ వ్యవస్థలోకి అంటే రక్త ప్రసరణ వ్యవస్థలోకి ఆహారం చేరడాన్ని శోషణము అంటాము. మల విసర్జన, జీర్ణం కాని ఆహారం పాయు ద్వారా బయటకు పంపుతాము, దీన్నే మనం మల విసర్జన అంటాము. అయితే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి చాలా ఇంపార్టెంట్గా మనం చెప్పేది ఏంటైనా ఉందంటే విటమిన్ల టేబుల్ అయితే మనం చూసుకోవాలి. ముందుగా బి కాంప్లెక్స్ విటమిన్లు చూసుకుంటే మొదటిది థయామిన్ అండి. దీని లోపం వల్ల వచ్చే వ్యాధి బెరిబెరి. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది థయామిన్, బెరిబెరి. అయితే ఇది మనకి తృణధాన్యాలు, నూనె గింజలు, కూరగాయలు, పాలు, మాంసం, చేపలు గుడ్లు అంటే దాదాపుగా అన్నీ ఒకేలానే ఉంటాయి. కొన్ని ప్రత్యేక వాటికి మాత్రం మీకు ప్రత్యేకంగా మీకు రౌండప్ చేస్తాను.
థయామిన్. సో థయామిన్కి వచ్చేటటువంటి థయామిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి బెరిబెరి. దీని లక్షణాలు అయితే వాంతులు, మూర్ఛ, ఆకలి లేకపోవడం, శ్వాసలో ఇబ్బందులు, పక్షవాతం కూడా రావచ్చు. ఇక రెండవది రైబోఫ్లవిన్ అండి, B2. ఇది పాలు, గుడ్లు, కాలేయం, మూత్రపిండాలు, ఆకుకూరలు లభిస్తుంది. రైబోఫ్లవిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి గ్లాసైటిస్, అంటే ముఖ్యంగా నోటిపోత అని పిలుస్తాం అనమాట. పెదవుల చివర్ల పగిలిపోవడం, నాలుకపై పుండ్లు, వెలుతురు చూడలేకపోవడం, పొడిబారిన చర్మం దీని యొక్క లక్షణాలు. మూడు నియాసిన్ అండి, దీన్ని B3 అంటాము. ఇది మూత్రపిండాలు, కాలేయం, మాంసం, గుడ్లు, చేపలు, నూనె గింజలో లభిస్తుంది. దీని లోపం వల్ల వచ్చే వ్యాధి పెల్లాగ్రా. పెల్లాగ్రా అంటే ముఖ్యంగా మనకు కనిపించేది చర్మ వ్యాధులు, నీళ్ళ విరోచనాలు, జ్ఞాపక శక్తి తగ్గిపోవడం. ఇక చర్మం పొడిబారిపోవడం అనేది మీకు అన్నింటిలో ఒకేలానే ఉంటుంది, చర్మం పొడిబారిపోవడం. ఇక పారిడాక్సిన్ అండి, B6 pyridoxine. Pyridoxine లోపం వల్ల వచ్చేది అనీమియా. మీకు ఇక్కడ అనీమియా, రక్తహీనత అనేది రెండు దగ్గరలో మీకు చెప్పడం జరుగుతుంది. పైరిడాక్సిన్కి వచ్చేసరికి మీకు అనీమియా చెప్తాము. ఫోలిక్ యాసిడ్ వచ్చేటప్పుడు అక్కడ కూడా మీకు ఎనీమియా చెప్తాం. B12కి వచ్చేసరికి మీకు ఫెర్నీషియస్ ఎనీమియా అని చెప్తాం అనమాట. ఇక తర్వాత వచ్చేది సయనోకోబాలమిన్, దీన్ని B12 అంటారు. సో కాబట్టి B1 అంటే ఏంటి, B2 అంటే ఏంటి, B3 అంటే ఏంటి, B6 అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనకు తెలియాలి. ఇది సైనోకోబాలమిన్ ఖచ్చితంగా జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియా సంశ్లేషణ చేస్తుంది కాబట్టి ఇది ఇంపార్టెంట్ మనకి. ఇక దీనివల్ల వచ్చే వ్యాధి హానికర రక్తహీనత, ఫెర్నీషియన్ ఎనీమియా అంటాము, హానికర రక్తహీనత. దీనివల్ల ఆకలి మందగించడం, నిస్సత్తువ అంటే బలహీనంగా మారిపోవడం మనకు జరుగుతుంది. ఇక తర్వాత వచ్చేది ఫోలిక్ యాసిడ్ అండి. ఇది కాలేయం, మాంసం, గుడ్లు, పాలు, పండ్లు, తృణధాన్యాలు, ఆకుకూరల్లో లభిస్తుంది. ఇది కూడాను రక్తహీనతకు కారణమవుతుంది. అందుకే పాఠశాలలో విద్య అంటే పాఠశాలలో ఉండే పిల్లలకి ప్రతి గురువారం కూడా మీకు ఐరన్ టాబ్లెట్స్ ఇస్తారు. అందులో ముఖ్యంగా మీకు ఏముంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. నీటి విరోచనాలు, ల్యూకోసైట్ల సంఖ్య తగ్గిపోవడం, జీర్ణ వ్యవస్థలో శ్లేష్మ సమస్య మొదలైనవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. ఇక తరువాత పాంటోథెనిక్ ఆమ్లం అండి, పాదాలు పగిలిపోవడం అంటారు. నడవలేకపోవడం, మడమ నొప్పులు దీని యొక్క లక్షణాలు. ఇది ఎక్కువగా చిలగడ దుంపలు, వేరుశనగ, కూరగాయలు, కాలేయం, మూత్రపిండాల గుడ్లు లభిస్తుంది. కాబట్టి ఫోలిక్ యాసిడ్, ఎనీమియా, B12, హానికర రక్తహీనత, ఫెర్నీసియన్ ఎనీమియా అండ్ పాంటోథెనిక్. పాంటోథెనిక్ అంటే గుర్తుంచుకోండి, పాదాల పగుళ్ళు. తర్వాత బయోటిన్ అండి. ఇది మనకి పప్పు ధాన్యాలు, గింజలు, కూరగాయలు, కాలేయం, మూత్రపిండాలు, పాలు లభిస్తుంది. ముఖ్యంగా దీని లోపం వల్ల వచ్చే వ్యాధి నాడీ సంబంధిత సమస్యలు. బయోటిన్ నర్వ్ సిస్టమ్ పైన ప్రభావం చూపుతుంది. కండరాల నొప్పులు, అలసిపోవడం, మానసిక వ్యాకులత లాంటి రుగ్మతలు అయితే కనిపిస్తాయి. ఇది మనకి బి కాంప్లెక్స్ సంబంధించి. ఇక తర్వాత సి ఆస్కార్బిక్ ఆమ్లం అంటాం. దీని లోపం వల్ల వచ్చే వ్యాధి స్కర్వీ. స్కర్వీ యొక్క లక్షణాలు ఏంటంటే గాయాలు మానకపోవడం, ఎముకలు విరగడం దీని యొక్క లక్షణాలు. అయితే ఇది ఎక్కడ మనకు లభిస్తుందంటే ఆకుకూరలు, పుల్లని పండ్లు, మొలకెత్తిన గింజలు లభిస్తుంది. కాబట్టి ఆస్కార్బిక్ ఆమ్లము సి, పుల్లని వస్తువుల్లో లభించే ఆమ్లము ఆస్కార్బిక్ ఆమ్లము, విటమిన్ సి. స్కర్వి గాయం మానుకోవడంలోను ఎముకలు విరగడంలోను మనకి విరగకపోవడంలో సహాయం చేస్తుంది. ఇక తర్వాత అతి ముఖ్యమైనది రెటినాల్, విటమిన్ ఏ అంటాము. ఇది కన్ను చర్మ వ్యాధులను కలిగిస్తుంది లోపమైనట్లయితే. ఇది ముఖ్యంగా ఆకుకూరలు, క్యారెట్, టొమాటో, గుమ్మడి, బత్తాయి, మామిడి, మాంసం, చేపలు, గుడ్లు, కాలేయం, పాలు, cod liver oil, shark liver oil లభిస్తుంది. దీని లోపం వల్ల కంటికి సంబంధించిన వ్యాధులన్నీ వస్తాయి, చర్మంకి సంబంధించిన వ్యాధులు కూడా వస్తాయి అన్నమాట. రేచీకటి, చత్వారము, కండ్లు పొడి బారడం, చర్మం పొలుసులు బారడం, నేత్ర పటలం సమస్యలు వస్తాయన్నమాట. ఇక విటమిన్ డి కాల్సిఫెరల్ అంటారు. దీని లోపం వల్ల వచ్చే వ్యాధి రికెట్స్ అండి. రికెట్స్ అంటే కాళ్ళు వంకరలు తిరిగిపోవడం. దీన్నే దొడ్డికాలు లేదా ముట్టికాలు అంటారనమాట. దొడ్డికాలు లేదా ముట్టికాలు, ముంజేతి వాపు, దంత సమస్యలు, ఎముకలు సరిగా పెరగకపోవడం, పెలుసులుగా బారడం వంటి సమస్యలు వస్తాయి. విటమిన్ డి శాస్త్రీయ నామం కాల్సిఫెరాల్, దీని లోపంలో వచ్చే వ్యాధి రికెట్స్. ఇక విటమిన్ ఈ టోకోఫెరాల్ అండి. ఇది సాధారణంగా స్త్రీలో అయినా పురుషుల్లో అయినా సరే ప్రత్యుత్పత్తి వ్యవస్థ పైన ప్రభావం చూపుతుంది. వంధత్వ సమస్యలు వస్తాయన్నమాట. విటమిన్ ఈ టోకోఫెరాల్ ఇది పండ్లు, కూరగాయలు, మొలకెత్తినటువంటి గింజలు, పొద్దుతిరుగుడు నూనె, సన్ఫ్లవర్ ఆయిల్లో ఉంటుంది. ఇది పురుషుల్లో అయితే వంధత్వము, స్త్రీలలో అయితే గర్భస్రావము సమస్యను తీసుకొస్తుంది. ఇక last one phylloquinone or phylloquinone, దీన్ని విటమిన్ కే అంటాము. రక్తం గడ్డ కట్టడానికి ఇది సహాయం చేస్తుంది. ఇది ముఖ్యంగా మాంసం, గుడ్లు, ఆకుకూరలు, పాల్లో లభిస్తుంది. అంటే రక్తస్రావం గట్టిగా జరగడం, రక్తం గడ్డ కట్టకపోవడం, అంటే ఏదైనా ఒక దెబ్బ తగిలింది అనుకుంటే ధారాపాతంగా రక్తస్రావం జరగడం అనేది ఈ విటమిన్ లోపం వల్ల మనకి జరుగుతుంది. ఏంటంటే కే ఫిల్లోక్వినైన్ లోపం వల్ల జరుగుతుంది. సో ఈ విటమిన్లు వాటి శాస్త్రీయ నామాలు, లోపాల వల్ల కలిగే వ్యాధులు మనకి అతి ముఖ్యమైనవి, అందరూ గమనించగలరు. ఇక తర్వాత చూసుకుంటే కొన్ని ప్రాక్టీస్ కోసం కొన్ని ప్రశ్నలు ఇచ్చారు, వాటి గురించి మాట్లాడదాం. మొక్కలు తయారు చేసుకున్న ఆహార పదార్థాలు డాష్ రూపంలో నిల్వ చేస్తాయి, పిండి పదార్థాల రూపంలో నిల్వ చేస్తాయి. కిరణజన్య సంక్రియ జరిగే ప్రదేశంగా పేర్కొనదగినది ఏది అంటే ఇక్కడ మనకి ఆప్షన్స్ బట్టి మీరు చూసుకోండి. నిజానికైతే మనకి హరితరేణువు, కానీ ఆప్షన్లో ఇచ్చేటటువంటి అంటే ఆకైనా సరిపోతుంది, పత్రహరితమైనా సరిపోతుంది, హరితరేణువైనా సరిపోతుంది. క్లోమరసంలో ఉండే ఎంజైమ్లు డాష్లను జీర్ణం చేసుకోవడానికి తోడ్పడతాయి. క్లోమరసంలో మనకి మూడు ఉంటాయి. ఎమైలేజు ఉంటుంది, అదేవిధంగా పెప్టేజు ఉంటుంది, లైపేజు ఉంటుంది. మూడు కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, అదేవిధంగా ప్రోటీన్లు కూడాను జీర్ణం చేసుకోవడానికి సహాయం చేస్తుంది. చిన్న ప్రేగుల్లో ఉపరితల వైశాల్యం పెంచడానికి వేల వంటి నిర్మాణాన్ని ఏమంటారు? వీటిని చూషకాలు అంటారు. జఠర రసంలో డాష్ ఆమ్లం ఉంటుంది, హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉంటుంది. ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియా డాష్ విటమిన్ను సంశ్లేషిస్తుంది, విటమిన్ B12 cyanocobalamin. తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఆప్షన్స్ కూడా ఇచ్చేసారు ఇక్కడ రండి. తర్వాత చూసినట్లయితే క్రింది వానిలో పరాన్న జీవులేవి? 3 అండి. ఇక్కడ సిడి అని ఇచ్చారు, కొస్కుటా అండ్ జలగ ఇచ్చారు. కిరణజన్య సంక్రియ రేటు క్రింది వాటితో ప్రభావితం కాదు. అంటే కాంతి తీవ్రత ఉండేటప్పుడు మారుతుంది, ఉష్ణోగ్రత ఉండేటప్పుడు మారుతుంది, కార్బన్ డైఆక్సైడ్ ఉన్నప్పుడు మారుతుంది, కానీ ఆర్ద్రతతో సంబంధం లేదు. కాబట్టి ఆప్షన్ 2. మొక్కను 48 గంటలు చీకట్లో ఉంచిన తర్వాత కిరణజన్య సంయోగక్రియకు సంబంధించి ప్రయోగం చేస్తారు. ఎందుకంటే అంటే ఆకులో ఉండే మొత్తం పిండి పదార్థం తొలగించబడాలి కాబట్టి ఆప్షన్ 2 సరిపోతుంది. క్రింది వానిలో ఎంజైమ్ లేని జీర్ణరసము పైత్యరసము మనందరికీ తెలుసు, ఎమల్సిఫికేషన్ చేస్తుంది. ఇందులో బిలిరూబిన్, బైలివర్డిన్ అనే 2 పిగ్మెంట్స్ ఉంటాయి. ఏకణ జీవుల్లో ఆహార సేకరణ క్రింది వాని ద్వారా జరుగుతుంది. ఏకణ జీవులు శరీర ఉపరితలం ద్వారా. కిరణజన్య సంయోగక్రియ జరిగేటప్పుడు మొక్కలు ఏ భాగం గాలిలో నుండి కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుంది అంటే పత్ర రంధ్రాల ద్వారా గ్రహించబడడం జరుగుతుంది. సో దీంతో మనకి ఒకటో పాఠ్యాంశం అయితే పూర్తిగా అయింది. తర్వాత వచ్చే వీడియోలో మిగతా పాఠ్యాంశాలకు సంబంధించి వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీ ఈ వీడియోస్ని మీ స్నేహితులకు ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, వాళ్ళను కూడాను మన వీడియోస్ చూసేటట్లు సహాయం చేయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you for watching.